2 బోర్లు ఒక బాయ్ అండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. టౌన్కి ఒక 3 నుంచి 4 కిలోమీటర్ల రేడియస్లో ఉంది. విలేజ్కి దగ్గరలో ఉంది. రేటు కూడా మనకు రీజనబులే ఉంది. ఇది డబల్ రోడ్ అండి. ఊరుకు పక్కనే ఇది ట్యాంక్ కనబడుతుంది కదా, అది విలేజ్. అది విలేజ్ పక్కనే మనకు 10 ఎకరాల సైట్ వచ్చింది డబల్ రోడ్ కానుకొని. రోడ్ ఫేసింగ్ దాదాపుగా ఒక 200 నుంచి 300 ఫీట్లు ఉంటుంది. అక్కడ మేకలు కనబడుతున్నాయి, ఆ మేకల అవతల నుంచి వస్తుంది అంతా రోడ్ ఫేసింగే. ఇక్కడ వరకు వస్తుంది, ఇక్కడ వరకు. ఇందులో 2 బోర్లు ఉంటాయి, ఒక బావి ఉంటుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇది పొలం చేస్తలేరు. మళ్ళీ ఒక 3 మామిడి చెట్లు ఉన్నాయి, 2-3 మామిడి చెట్లు ఉన్నాయి ఇందులో, పెద్దయ్యే 3 మామిడి చెట్లు ఉన్నాయి. ఇందులో ఒక బావి ఉంది, 2 బోర్లు ఉన్నాయి. ఈ చెట్ల ఉన్నది బావి. రోడ్ ఫేసింగ్ మాత్రం చాలా ఉంది. అక్కడ చిన్న బోర్డు లాగా కనబడుతుందా, ఆ బోర్డు లాగా కనబడుతుందా, అక్కడ వరకు రోడ్ ఫేసింగ్ అండి. 10 ఎకరాల సైట్ ఇది, డబల్ రోడ్ బిట్టు. ఇది బార్డర్, ఈ నుంచి స్ట్రేట్ ఉంటుంది. ఇందులో ఒక అర్ధ ఎకరం కంటే 30 గుంటలు ఏమో కొంచెం చిన్నగా బోర్డు అంటే మన గుండ్లు గుండ్లు ఉంటుంది. మిగతా 9 ఎకరాల చిల్లర మొత్తం కల్టివేషన్ ల్యాండ్ అన్నట్టు. ఇది ఇంతకుముందు పొలం ఉండే ఈ సైడ్ మొత్తం. ఇది బాయ్, ఇది కూడిపేసుకోవచ్చు, ఇప్పుడు వర్క్ లేదు ఇది. అట్నే అక్కడ ఆ చెట్లు చెట్లు ఉన్నాయా, ఆ చెట్టు చెట్లు ఉంది కదా, అట్లనే వస్తుంది ఆ చెట్టు చెట్లు. ఇక మళ్ళీ ఈ పొలం అంతా వస్తుంది. ఇదంతా ఇంతకుముందు పొలం ఉంది, వరి వేసిండ్రు అన్నట్టు. ఇందులో అంత మడులు అచ్చుకట్టున్నాయి చూడండి. ఇందులో ట్రాన్స్ఫారం ఉందండి సపరేటు, దీనికి ల్యాండ్కి సపరేట్ ట్రాన్స్ఫారం, 2 బోర్లు. ఇక ఇది 3 మామిడి చెట్లు, అవే 3 మామిడి చెట్లు. ఇక మళ్ళీ ఇట్లా పోయి మొత్తం ప్లేన్ ఉంటుంది ల్యాండ్ కూడా సూపర్ ఉంటుంది. రన్నింగ్ బోర్లు 2 అక్కడ ఉన్నాయి. కరెంటు కనెక్షన్ శాంక్షన్ ఉంది.
ఊరికి దగ్గరలో ఉందండి. 10 ఎకరాల సైటు, Double Road Bit. Mandal town నుంచి ఒక 3-4 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. మనకు జనగామ జిల్లా నుండి ఒక 24-25 కిలోమీటర్లు వస్తుందండి. ఆ వెనకాల ఎర్రెర్ర కనబడుతుందా, అక్కడ వెనకాల గట్టు వస్తుంది, అక్కడ నుండి ఉన్నది సైటు. ఇవి 3 మామిడి చెట్లు, ఇవి ఇళ్ళకే వస్తున్నాయి, సైట్లకే వస్తాయి. ఇగో ఇది కుల్లా జాగా మొత్తం వస్తుంది. మళ్ళీ ఈ ఓపెన్ ప్లేస్ మొత్తము అట్లో అక్కడ ఆ చెట్టు కనబడుతుంది, అది ఆ నుండి అట్నే స్ట్రేట్గా అట్నే మొత్తం మనకు బాక్స్ లాగానే వస్తుంది సైటు. ఈ స్టార్టింగ్లో కొంచెము తగ్గింది, ఈ మధ్యలో ఒక ఎకరం వేరే వాళ్ళు వచ్చిండ్రు, మిగతా అంతా బాగానే ఉంది. రోడ్ ఫేసింగ్ కూడా మంచిగానే ఉంది. మామిడి చెట్లు ఇవి 3, అది రోడే, అది డంబ రోడ్డు. ఇగో ఈ పొలము ఇది రాదు, ఈ పొలం అవతల నుంచి మనకు 10 ఎకరాలు రోడ్ ఫేసింగ్ తోటి, 2 బోర్లు ఒక బాయ్ అండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది, ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. టౌన్కి ఒక 3 నుంచి 4 కిలోమీటర్ల రేడియస్లో ఉంది, విలేజ్కి దగ్గరలో ఉంది. రేటు కూడా మనకు రీజనబులే ఉంది, నచ్చితే మాట్లాడచ్చు. ఒక 30 గుంటలుగా ఎత్తంపులు ఉంది అంతే, అది కూడా వర్క్ చేసుకోవచ్చు. అది మిగతా అంతా కల్టివేషన్ ల్యాండే. సపరేట్ ట్రాన్స్ఫర్ ఉంది, ఆల్రెడీ కరెంట్ శాంక్షన్ ఉంది.